ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
Hi, good evening everyone. ఓం నమ శివాయ. పొద్దున్నే శ్రీశైలం వెళ్ళి ఆ నుంచి వచ్చేటప్పుడు చూస్తే పేపర్లలో అంతా కూడా జగన్ రెడ్డిని ఎఫ్బిఐ వాళ్ళు పేరు పెట్టినట్టు, జగన్ రెడ్డి ఎంత చేసినట్టు అని కొన్ని పేపర్లలో అంతా వచ్చింది. ఈరోజు అంతా డిస్కషన్లు అంతా అవే ఉంటాయిలే. అదాని గొప్ప వ్యక్తి, దేశాన్ని ఉద్ధరించినాడు అని నేను చెప్పను, కానీ కానీ ఆయన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటా పోవడం జరిగిందనమాట. సో నిన్నటి కథనం ప్రకారం దగ్గర దగ్గర ఇన్ని వేల కోట్ల రూపాయలకు దానిలకు సంబంధించి అదాని దానికి సంబంధించి డబ్బులు బ్రైబ్ చేసినట్టు, దాని అది జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఆఫీసర్లకు లంచం ఇచ్చినట్టు. ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సిన లాజిక్ ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఐదు రూపాయల పది రూపాయల పైసలు నుంచి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు తగ్గిస్తే కంపెనీకి లాస్ అవుతుంది. కంపెనీకి లాస్ అయినప్పుడు వాడు డబ్బులు ఎందుకు ఇస్తాడు? కంపెనీకి ఏదైనా కానీ లాభం వచ్చే విధంగా చేస్తే, ఆ ఐదు రూపాయలని ఎనిమిది రూపాయలు చేసినాడు అనుకో, ఖచ్చితంగా ప్రభుత్వానికే నష్టం వచ్చే విధంగా చేసినాడు, కంపెనీకి లాభం వచ్చే విధంగా చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చింటారు అంటే ఒక రీజన్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఎక్కడ జరగలేదు. ఇంకా ఈయన సగానికి సగం తగ్గించినాడు అంటే ఆ కంపెనీ ఇంతకుముందు అయిన అగ్రిమెంట్స్ కూడా చాలామంది కోర్టుకు పోయినారు. I remember లీగల్గా కూడా చాలా మంది కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయి కోర్టులోంచి దాని మీద స్టేలు తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి, కొన్ని నెగోషియేట్ చేసి ప్రైజ్ తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. మా దరిద్రం ఏంటంటే మా పార్టీ మామూలుగా ఏమంటారంటే, వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే అప నిందలన్నీ పడాల్సి వస్తుంటది. మా పార్టీ ఏమన్నా చంద్రుని చూస్తే పార్టీ పెట్టినట్టుంది. పొద్దున్న లేచిన నుంచి ఈ నిందలు దీన్ని తుడుచుకోవడానికే సరిపోతుంది. అప్పుడు లక్ష కోట్లు అంటారు. సిబిఐ ఎంక్వైరీ అంతా చేసిన తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ కంటే దీంట్లో లేవు, అది కూడా ఇది జరుగుతుంది. చాలా కూడా ఇప్పటికే డిశ్చార్జ్లు కూడా అయిపోవడం జరిగింది. ఎంతంటే ఇవి మోయడానికే మా దరిద్రం అంతా కూడా మేమంతా మా పార్టీ నడపడానికి సరిపోయే పరిస్థితికి వస్తుంది వీళ్ళు చేసే ఇది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇదే ఇదే పేపర్లో ఈరోజు ఏం రాసినారు, రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అదాని ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు అని చెప్పినారు. అంతకుముందు ఏం చెప్పారు, అసలు పరిశ్రమలే రాలేదు, పరిశ్రమలే ఇక్కడ లేవు, మొత్తం అందరు పారిపోయినారు అన్నారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు చూస్తే అందరూ కూడా ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు పెట్టినారు. వీళ్ళే పత్రికలలో వీళ్ళ పత్రికలోనే గెజిట్ పేపర్లలోనే రాసినారు అనమాట. దాన్ని ఏ ఏమనుకోవాలా? సో ఎక్కడికక్కడ ఎవరికి వాళ్లకు అబద్ధాలు చెప్పడం, దానికి ఇది మోసం చేయడము, ఇది చేయడం చెప్పి నేను అది చూసిన తర్వాత ఈరోజు అసెంబ్లీ లాస్ట్ డే అనుకుంటా, ఖచ్చితంగా దీన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తారు. అసెంబ్లీలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మాట్లాడి, ఎందుకంటే కింద పైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఉంది, ఆ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీ వేస్తారు. సో సిబిఐ ఎంక్వైరీ చేస్తారు, అడుగుతాడు, డిమాండ్ చేస్తాడు అనుకున్నాను. మరి ఎందుకు డిమాండ్ చేయలేదో అడుగుతాను. ఖచ్చితంగా ఇది ఒక మంచి ఛాన్స్ చంద్రబాబు నాయుడు గారికి. అదానీ మీద గతంలో ఇంతకుముందు అయిన ఒప్పందాల మీద ఈయన మీరు చెప్పిన రెండు వేల కోట్లు పదిహేడు వందల కోట్లు ఏమైనా జరిగి ఉంటే సిబిఐ ఎంక్వైరీ కోరండి. ఎందుకంటే ప్రజాధనం ఊరికనే మనం ఎందుకు వదిలిపెట్టాలా? కాబట్టి ఖచ్చితంగా మీరు సిబిఐ ఎంక్వైరీ అడగాలి, మోడీ సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి. వేసి ఆ ఎంక్వైరీలో ఈ విధంగా ఇచ్చినారనే విషయం కూడా తేలాల. పాపం ఎప్పుడు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు మాట్లాడటంలే అది సిబిఐ ఎంక్వైరీ గురించి. ఎందుకంటే ఇది కూడా ఒక లడ్డు కహాని లాగానే అయిపోయింది అనమాట. అదే చెప్తున్నాను కదా, మా పార్టీకి నిందలు మోయడము, దాన్ని కడుక్కోవడము, ఇంట్లో ఇంట్లో నుంచి అందరూ వేయడమే, అందరూ నిందలు వేయడము, అది ఇది చేయడము, దాని గురించి మాట్లాడడము, ఇదే సరిపోతుంది. ఎందుకంటే మా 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 దరిద్రాలు అట్లా ఉన్నాయన్నమాట. వాళ్ళు వేసిన నిందలు కడుక్కోవడానికి, ఆ బురదను తుడుచుకోవడానికే సరిపోయే పరిస్థితులు ఉన్నాయన్నమాట. Whatever maybe. So నేనైతే it's best chance. ఇంతకుముందు చెప్పా, లడ్డు వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గానా ప్రూవ్ చేస్తే that's great opportunity for him అని. హడావిడి చేసినారు, పది రోజులు అది చేసినారు, ఇది చేసినారు, ఓ ఇది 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 అన్నారు. తర్వాత ఇంతవరకు దానికి అతి లేదు, గతి లేదు. సో what ever maybe ఏమైనా ఎంక్వైరీ జరుగుతుందో. ఇంతకుముందు కూడా రథం దగ్ధమైనప్పుడు కూడా అంతే, దాని మీద కూడా సిబిఐ కానీ ఏపీ గవర్నమెంట్ అప్పుడు రాసింది, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, దాని మీద ఎంక్వైరీ ఏం జరగలే. సో ఇట్లాంటివన్నీ ఇప్పుడు ఈ మధ్యన చూడండి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు భారం వేసినారు. ఏమో మనం ఏమన్నా అడుగుతానమా? పాపం అప్పుడు ఏమన్నాడు, మీరు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కదా, అసలు ఒక్క రూపాయి బిల్లు పెంచను, పెంచిన బిల్లులు తగ్గిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ జరిగింది? ఎక్కడే కానీ ఏం జరగలే, ఇంకా పెంచడం జరిగింది. నేను అదే చెప్తారులే, ఇంతకుముందు లోకేష్ కూడా పవన్ కర్ణాటకలో పాదయాత్ర కొద్దిగా చేసినప్పుడు అక్కడ పెట్రోల్ బంక్ చూపించేసి ఇక్కడ చూడు పెట్రోల్ ఎంత ఉందో, ఆంధ్ర కంటే ఎక్కువ ఉంది, తక్కువ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న నేను ఎప్పుడో బెంగళూరు సైడ్ వెళ్ళినప్పుడు చూస్తే ఇప్పటికీ అంతే ఉంది, తగ్గలే అదేమే. ఎందుకంటే మనందరికీ తెలుసు డీజిల్ రేట్లు ఇవన్నీ పెంచినది బీజేపీ గవర్నమెంట్ అని. ఆ బీజేపీ గవర్నమెంట్ వాళ్ళ పాలిత రాష్ట్రాలలో మాత్రం పది రూపాయలు తగ్గించినారు. మరి ఇక్కడ తగ్గించచ్చు కదా, వాళ్ళ ఇండియా ఇదే కదా. ఇప్పుడు మధ్యప్రదేశ్లో తగ్గించినారు, కర్ణాటకలో తగ్గించినారు, మహారాష్ట్రలో తగ్గించినారు, ఉత్తరప్రదేశ్లో తగ్గించినారు. మరి ఇక్కడ ఎందుకు తగ్గలేదు? అది ఎవరికి బెనిఫిట్ చేయడానికి? సో ఇలా ఉంటాయన్నమాట మా మా దరిద్రాలన్నీ కూడా. వాళ్ళ నిందలు వేయడము, అది సరైన టైంలో మేము రెస్పాండ్ కాకపోవడము, అది జనాల్లోకి నిజమని భావించడము, మాకు మాకు ఇబ్బందులు పడ్డం. అదేవిధంగా చూడండి, పాపం పవన్ కళ్యాణ్ గారికి ముప్పై వేల మంది మిస్ అయినారు అని చెప్పి ఇంటెలిజెన్స్ ఎవరో సోర్స్ చెప్పారు. మొన్న అసెంబ్లీలో ఒక అడిగిన దానికి ముప్పై రెండు మందో నలభై ఆరు మందో ఏదో ఒక నెంబర్ వచ్చింది. అంత టూ డిజిట్ నెంబర్ లేక వచ్చింది. ముప్పై వేలు ఎక్కడా, ముప్పై రెండు ఎక్కడా అని. దాని గురించి అసలు మాట్లాడే వాళ్ళే లేరు. మా వాలంటీర్లందరూ కిడ్నాప్ చేసినారన్నారు, మా వాలంటీర్లందరూ ఎత్తకపోయినారు, ఇవన్నీ అసలు చాలా ఇంపార్టెంట్ సోర్స్ చెప్పినారు అని చెప్పేసి అన్నారు. ఏం చేస్తాము, అది ఇది కాదు ఇది కాదు అని చెప్పే పరిస్థితి లేదు. అంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. పాపం వాలంటీర్లకు అందరికీ ఐదు వేలు జీతం అంటారు, అంటే లేదు మేము పదివేలు చేస్తామని. ఇప్పుడు చూస్తే అసలు వాలంటీర్లు అనే వ్యవస్థే లేదు, అసలు అట్లాంటి వాళ్ళు ఎవరున్నారు బా అన్నారు. నో డౌట్ వాలంటీర్ల వల్ల పొలిటికల్గా there is a loss to Y S R Congress party పొలిటికల్గా, బట్ నో డౌట్ వాలంటీర్ల వల్ల జనాలకు మేలు జరిగింది. సంక్షేమం కార్యక్రమాల విషయాల్లో వదిలిపెట్టండి. కోవిడ్ లాంటి సంక్లిష్టమైన పరిస్థితులలో పరిస్థితులలో కూడా ఏ మనిషి నీకు తోడు లేకుండా, ఏ మనిషి నీకు అందుబాటులో రానప్పుడు నీ తోడబుట్టిన వాడు, నీ బావ, నీ బావమరిది, నీ తండ్రి తల్లిదండ్రులు కూడా తోడు లేనప్పుడు ఈ వాలంటీర్ అనే అతను ఒక తోడుగా నిలిచాడు. ఈ సచివాలయ వ్యవస్థ అనేది తోడుగా నిలిచినాడు. సరే, డెఫినెట్గా పొలిటికల్ సిస్టంలో అంత ఒక రిఫార్మ్ వచ్చినప్పుడు రాజకీయ వ్యవస్థను కంప్లీట్గా పక్కన పెట్టి ఆ వ్యవస్థతో పనిచేయడం వల్ల క్యాడర్ అంతా ఒక నిరుత్సాహంతో గురి కావడము, దానివల్ల జరిగిన వైపరీత్యాలన్నీ కూడా చూడడం జరిగింది. సో ఆ విధంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి కూడా. సో ఈరోజు అదాని దానిలోకి సంబంధించి ఇది నేషనల్ ఇంట్రెస్ట్కి సంబంధించినది. ఇప్పుడు నేషనల్ మీడియాస్లో అన్నింటిలో మాట్లాడుతున్నారు, ఏమిటి అన్ని దానిలో కూడా చెప్తున్నారు. ఇది it's beautiful opportunity for Chandrababu Naidu. కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా అదాని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఇది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది చూడాలి. రేటు తగ్గించినందుకు కూడా ఈ విధంగా జరుగుతుందనేది కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఈ ఈ అసెంబ్లీలో చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. టోల్ రోడ్ అని, టోల్ రోడ్ అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా Krishnababu, I think secretary, principal secretary for roads and buildings, ఆయన కూడా ఒక ప్రపోజల్స్ ఇలాంటివి బాగుంటుంది అనేది కూడా నేను కూడా డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వేస్తుంది నేషనల్ హైవేస్, నేషనల్ హైవేస్ వేస్తున్నప్పుడు వాళ్ళు కూడా టోల్ పెడుతున్నారు కదా, ప్రతి చోట టోల్ పెట్టి చేస్తున్నారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెడుతూ ఉంటే టోల్ బాదుడే బాదుడు, ఇక ఇది ఇది అని చెప్పేసి మాట్లాడిన సందర్భం. కానీ ఈరోజు చూస్తే అదే టోల్స్ అని తీసుకొని రావడం. డెఫినెట్గా రోడ్స్ అనేటివి ఇంకోటి అనేది it's continuous మెయింటెనెన్స్గా ఉండాలి అంటే మాత్రం టోల్స్ అనేది ఉండాలి. ఇప్పుడు జరుగుతుంది టోల్స్, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది, ఎన్హెచ్ఏఐ ద్వారా చేస్తుంది, లేకుంటే మోర్త్ ద్వారా చేస్తుంది, అది లేదు స్టేట్ గవర్నమెంటే చేస్తామంటోంది. మరి we have to see గతంలో ఈ స్టేట్ గవర్నమెంట్ వల్ల చేసేది ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా ఎలా ముందుకు పోతుంది అనేది చూడడం జరుగుతుంది. సో గతం నేను అనేది ఏంటంటే గతంలో ఆ పని జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు తప్పు అని రాసిన పత్రికలు ఈరోజు కరెక్ట్ అనే విధంగా రాస్తున్నాయి. ఇప్పుడు వ్యవసాయ మీటర్లు బిగిస్తూ ఉంటా సందర్భంలో, లేకుంటే ఈ మీటర్లు బిగిస్తున్న సందర్భంలో అవన్నీ ఉరితాళ్ళు అని రాసిన సందర్భంలో, నేను ఎక్కడో పేపర్లో చూసా, ఈనాడు పేపర్లోనే, అవన్నీ రైతులకు ఉరితాళ్ళు అని రాసిన సందర్భంలో మళ్ళీ అదే ఈనాడు పేపర్లో అబ్బా ఎలక్ట్రికల్ మీటర్లు వచ్చేసాయో వచ్చని రాసినారు. అంటే అదొక పండగలాగా, అదైతే పాపంలాగా, రెండు ఒకటే విధంగా రాయాలి కదా. సో అదే ఈ ఎలక్ట్రికల్ మీటర్స్లో అదేవిధంగా అప్పులు చూసినాం, పన్నెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు అంటే తీరా మొన్న చూస్తే ఎంతో ఆరు లక్షల కోట్లకు చేంజ్ ఏదో చూపించడం జరిగిందనమాట అసెంబ్లీలోని. ఇవన్నీ ఆల్ నేను ఏది మాట్లాడుతున్నానో నేను రికార్డ్స్ పరంగానే, డాక్యుమెంట్స్ ప్రకారంగా మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా ఆరు లక్షల కోట్లు అంటే మిగతా ఆరు లక్షల కోట్లు ఎవరి జోలికి పోయినాయి? గాలికి పోయినాయి. ఎందుకంటే గాలి కూతలు, గాలి మాటలు, ఓ శ్రీలంక చేసేస్తున్నాము, ఓ ఇది చేస్తున్నాం అని చెప్పేసి. నిన్నను మొన్న ఇక్కడ సర్ఛార్జ్ వన్ పర్సెంట్ పెంచితే బాగుంటుందని, ఎవరి మీద పడుతుంది? ట్యాక్స్ పడుతుంది. సో ఇలాంటివన్నీ ఊరికే సరైన సందర్భంలో స్పందించక, మాట్లాడక, ఒకే పదే పదే తప్పును, పదే పదే అబద్ధాన్ని చెప్పి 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 జనాల లేకి తీసుకొని పోయే ఒక ప్రయత్నం. దీనిలో లేవు ఒకడు అతీతులేం కాదులే, దానిలో లేక అందరూ. మన ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు చెప్తూ ఉండే, దీనికి ఏముంటుంది, ఎన్టీ రామారావునే ఎక్కడికంటే అక్కడికి నాశనం పట్టించినారు పాపం. మనమంతా ఏమవుతుంది, జగన్ రెడ్డి అంటున్నాడు నా కుటుంబాన్ని నా ఏం చేసేకవుతుంది అన్న, దాంట్లో ఒక్కరికి స్పేర్ ఏం చేయలే వాళ్ళు. సో వాళ్ళ దగ్గర వాళ్ళ దృష్టిలో ఎవరు అనేది ఎవడైనా సరే మడత పెట్టేయడమే. ఒక్క సిబిఎన్ ఒక్కడే బాగుండాలా, మిగతా వాళ్ళందరూ అంతే. ఏం చిరంజీవి గారిని అయితే ఏ విధంగా రాసినారు చెప్పు? ఇదే పవన్ కళ్యాణ్ గురించి వాళ్ళ మదర్ గురించి రాసినప్పుడు ఆయన పాపం బాధపడినాడు. సరే ఇప్పుడు ఇంకా ఆయనకు కూడా వేరే అవకాశం లేక కలిసిపోయినాడు తప్ప ఆ రోజు పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద రాసినాడు. నేను నేను అట్లా ఇవన్నీ పవన్ కళ్యాణ్ అన్నాడు, పిఆర్పి పాతే పాత పెట్టేస్తున్నారు అని వాళ్ళకల్లా ఈనాడు ఆఫీస్ ముందర ధర్నా చేసినారు. నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటే నైన్ టు ఫోర్టీన్ మధ్యలో చిరంజీవి గారు ఎమ్మెల్యేగా ఉంటే పాపం ఆయన కూడా బాధపడినారు. సో మళ్ళీ వీళ్ళు నన్ను తిడుతున్నాడు వీళ్ళ దాని నుంచి అని చెప్పి తిట్టడం జరిగింది. అట్లుంటే మా మావన్నీ కూడా. సో మళ్ళీ వాళ్ళే కలిసి మళ్ళీ మమ్మల్ని పాతేయాలని చెప్పేసి వాళ్ళే తిరుగుతున్నారు. ఏమంటే మనకు మెమొరీ ఏదే కానీ పెద్దగా గుర్తుపెట్టుకోం కదా, కాబట్టి మనుషులం కదా, తొందరగా మర్చిపోతా ఉంటాం. కాబట్టి ఆడికంటే ఆడికి గాలి మాటలు చెప్తా ఉంటాం, పోతా ఉంటాం. ఇప్పుడు చూడు, అప్పులు కావచ్చు, మిస్సింగ్ కేసులు కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్లు కావచ్చు, మళ్ళీ ఏంది రాష్ట్రాన్ని అసలు నాశనం చేసినాడు జగన్మోహన్ రెడ్డి, అప్పులు అసలు మేము తేరుకోలేకపోతున్నామని చెప్పేసి నేను ఎప్పుడో అసెంబ్లీలో చూసిన. బాగా చూసుకోండి, రెండు వేల పంతొమ్మిది ఈనాడు పేపర్ ఫస్ట్లో వచ్చినప్పుడు ఖజానాలో నూరు కోట్ల రూపాయలు ఉంది, యనమల ఇచ్చిన స్టేట్మెంట్. నూరు కోట్ల రూపాయలు ఉంది, జీతాలు ఇవ్వడమే బరువు అని. ఐదేళ్ళు సరే ముందు అటు ఇటు ఉంటుంది కానీ కొద్దిగా డిలే ఉండొచ్చు, కానీ జీతాలు అయితే ఇచ్చినారు కదా, అసలు నడపనే నడపలేము అన్నారు. సో అలాంటి అలాంటిదాన్ని చేయడం జరిగింది. కానీ మా జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, ఏడు వేల కోట్లు పెట్టినాడు. ఎందుకు? గవర్నమెంట్ లేక మళ్ళీ వచ్చేస్తున్నాం, జూన్ ఆఖరికల్లా అమ్మఒడి బటన్ నొక్కల్లా, అమ్మఒడి జనాలకి ఇవ్వాలా అని ఈయన ఏడు వేల కోట్లు పెట్టినాడు. అదే మా మా వర్కులు చేసిన చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇచ్చినా కానీ కార్యకర్తలు ఇచ్చినా కానీ వాళ్ళను బాగా బాగా బాగుపడింది అనమాట. బాబు జనాలకు మెయిల్ చేయాలా అని చెప్పేసి ఏడు వేల కోట్లు పెట్టినాడు. ఏడు వేల కోట్లు అది ఆటికి పోయినాయి, ఇంతవరకు ఒక పథకం లేదు, ఏంది లేదు. అప్పులు ఇప్పటికే యాభై ఏడు వేల కోట్లు చేసినారు, ఏం చేస్తున్నారో ఏమో తెలియదు. ఈయన ఆలోచన అట్లుంది, ఆయన వంద కోట్లు పెట్టినాడు. దీంట్లో చంద్రబాబు ఎంత స్మార్ట్ అంటే అతను తెలిసిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ రాదని. జగన్మోహన్ రెడ్డికి తెలియలే ఖచ్చితంగా వచ్చేస్తున్నాము విత్ బిగ్ అని చెప్పేసి, అందుకే ఏడు వేల కోట్లు పెట్టి అది అమ్మబడి కోసం అని పెట్టడం జరిగింది. తీరా చూస్తే అది ఏ ఊరికి పోయినాయో తెలియదు ఇప్పుడు అనమాట. సో ఆ విధంగా ఉంటా ఉంటది అనమాట. సో ఈ అబద్ధాల గారడి మీద దీనిల మీద సో మల్టిపుల్ ఆపర్చునిటీస్ ప్రతిసారి కూడా దాన్ని ఏ విధంగా వినియోగించుకుంటాము ఏ విధంగా అనేది ఇదనమాట. ఇప్పుడు మా సోషల్ మీడియా వాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నారు, ఇది చూపిస్తున్నారు. నేను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కూటమికి దయచేసి దయచేసి ఎక్కడైనా కానీ ప్రతిపక్షం అనేది మాట్లాడకపోతే మనల్ని ఎత్తి చూపకపోతే ఆ నష్టము ప్రతిపక్షం కంటే పాలక పక్షానికే వస్తుంది. ఈ విధమైన మ్యాండేట్స్ నూట యాభై ఒకటి సీట్లు కావచ్చు, నూట అరవై నాలుగు సీట్లు కావచ్చు, ఈ మ్యాండేట్స్ అనేది డెమోక్రసీకి చాలా ప్రమాదకరం. ఎందుకంటే చంద్రబాబు మొన్న ఎప్పుడో వినేది కూడా చూసిన, నాకు అన్ని తప్పుడు సంకేతాలతో తప్పుడు మాటలతోనే నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మోసపోయినాను, అందుకే ఓడిపోయినాను అని చెప్పేసి ఏదో వినడం చూసిన అనమాట. ఇవి చాలా నెగిటివ్. ప్రతిపక్షం అనేది లేకపోయినా మాకు రెండో నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఏమనుకున్నాం, మొత్తం ప్రజలందరూకి ఈ మా సైడే ఉన్నాము, ఇంకా మాకు ఎదురే లేదనుకున్నాం. తీరా చూసేకల్లా ఇప్పుడు ఏమైంది, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేకల్లా దెబ్బతిన్నామా లేదా? సో వాయిస్ అనేది ప్రతిపక్షం లేకపోతే, ప్రతిపక్ష గొంతు లేకపోతే ఖచ్చితంగా అది పాలక పక్షానికే ఇబ్బంది జరుగుతుంది. ఇప్పుడేమో అంతా స్మూత్గానే ఉంటా ఉంటది, అందరూ అందరూ కూడా మన దగ్గరకు వచ్చి అందరూ ప్లీజింగ్గానే మాట్లాడుతూ ఉంటారు. సరే, ఇప్పుడు అక్కడ ప్రతిపక్షం లేదు, మాకు పదకొండు మందే సీట్లు ఉన్నారు, మీకు ఆ గలం ఇప్పేలేదు. సో సోషల్ మీడియా అనేది నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఒక ఫోన్ వచ్చిన తర్వాత, టెక్నాలజీ వచ్చిన తర్వాత ఒక ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు ఒక పత్రికా సంపాదకుడే, ఒక టీవీ ఛానల్ ఓనరే. తన ఒపీనియన్ని బలంగా వినిపించవచ్చు, చెప్పచ్చు. ఇప్పుడు నేను ఈరోజు ఈ విధంగా చెప్తున్న సందర్భం, కానీ మనం మాట్లాడే భాషలో, మనం పెట్టే పోస్ట్లో అసభ్యకరంగా లేకపోయినంత వరకు అది యాక్సెప్టబుల్. ఆ విధంగా అందరూ కూడా ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు కొంతమందిని కొన్ని దానిలలో పెట్టడము, ప్రశ్నించినాడని చెప్పేసి అరెస్ట్ చేయడము, ఇవన్నీ చాలా బ్యాడ్ సిగ్నల్స్. అంటే కొత్తవి నేర్పిస్తున్నాడు, అవి నేర్పించుకునేది చెప్తున్నాను కదా, ఇవన్నీ మళ్ళీ ఎనికి మనకే పడతా ఉంటాయి. ఇప్పుడు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది, అది తెచ్చిన తర్వాత ఎవరికి నష్టం జరిగింది? కాంగ్రెస్కే నష్టం జరిగింది. అదేవిధంగా ఈడీ, ఫెమా ఇవన్నీ బలోపేతం చేసిన తర్వాత ఎవరు నెక్స్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకే ఇప్పుడు నష్టం జరుగుతుంది అనమాట. సో ప్రతిపక్షాన్ని, ప్రజల యొక్క గొంతును నొక్కాలని చూసిన ప్రతిసారి కూడా డెఫినెట్గా ప్రజలే రోడ్డు మీదకి వస్తారు, తిరగబడతారు. ఈరోజు పది మందిని వేస్తారు, రేపు ఇంకో నూరు మంది పుడతారు. మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నా నెలలోనే ఇంతమంది ఏ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని. చంద్రబాబు నాయుడు రెండున్నర సంవత్సరాల వరకు మాట్లాడలేకపోయినారు, బయటకు రాలేని పరిస్థితిలో ఉండే. కానీ ఇప్పుడు నాలుగు నెలలకు ఐదు నెలలకే జనంలో ఒక అన్రెస్ట్ వచ్చింది, ఒక వ్యతిరేక భావంతో మాట్లాడుతున్నారు. అది ఎందుకు వచ్చింది, సరి చేసుకోవాలనా లేదా అనే భావన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చూసుకుంటే డెఫినెట్గా ఆ పార్టీలకు దాంట్లోకి మనుగడ ఉంటుంది. లేదు అధికారం ఉంది కదా అని తొక్కుకుంటా పోతూ ఉంటే డెఫినెట్గా ఇట్స్ పొద్దున ఉంటే రాత్రి ఉంటుంది, రాత్రి ఉంటే పొద్దున ఉంటుంది. It's cycle, తిరుగుతూనే ఉంటారట తప్ప ఎక్కడ ఉండదు. సో ఎప్పుడైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, ప్రజల గొంతును వినిపించే విధంగా చేయాలి. పెద్ద పెద్ద డిక్టేటర్స్ అని అట్లాంటి వాళ్ళే గాలి కొట్టుకొని పోయినారు ప్రజాగ్రహం ముందు. సో నా నెలలో ఎందుకు ప్రజాగ్రహం ఇంతగా వచ్చింది? మనం కేవలం ఈ ప్రజాగ్రహాన్ని కొంతమేర కనపడకుండా చేయడానికి ఈ స్టేషన్లలో, జైళ్ళలో, దీనిలో పెట్టడానికి ఉపయోగపడుతుందే తప్ప డెఫినెట్గా అది ఒక సొల్యూషన్ అయితే కాదు. సొల్యూషన్ జైల్లో పెట్టడం సొల్యూషన్ డెఫినెట్గా ఎవరైనా కానీ సోషల్ మీడియా వేదికను చేసుకొని నోటికొచ్చినట్లు అసభ్యకరంగా మాట్లాడితే శిక్షించాల్సిందే, అసభ్యకరంగా పోస్టు పెడితే చర్యలు తీసుకోవాల్సిందే, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే. కానీ ఏ దానికి సంబంధం లేకుండా ఒక భయభ్రాంతులు చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ ఈ ఎరాలో డెఫినెట్గా it's a boomerang అవుతుంది, బౌన్స్ బ్యాక్ అయితే దాన్ని ఎవడూ తట్టుకునే పరిస్థితి ఉండదు. ఆ రోజు అంతకంత మళ్ళీ అందరూ సఫర్ కావాల్సిన పరిస్థితి వస్తుంది. సో నేను అంతకుముందు చెప్పానుగా, మా పార్టీ వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తూ చూస్తూ ఆలోచిస్తూ పెట్టినట్టున్నారు కాబట్టి ఇన్ని అపవాదులు నిందలు పడాల్సి వస్తుంది. దాన్ని కడుక్కోవడానికి మా మా పార్టీ పన్నెండేళ్ళంతా దాని మీదే పడిపోయిందని నేను అనుకుంటున్నా. అంటే అదేదో పండగ రోజు నాకు బాగా, నేను ఇప్పుడు చిన్నప్పుడు మా టీచర్ చెప్తుంటే విన్నా అనమాట, అపవాదులు నిందలు ఎక్కువ వస్తా ఉంటాయని చెప్పేసి. సో ఆ విధంగా ఉంటుంది. And once again coming to the Adani projects, Adani దాంట్లోకి సంబంధించి యాజ్ ఏ వైఎస్ఆర్సిపి కార్యకర్తగా నేను మా పార్టీ మీద మా నాయకుడి మీద ఒక నింద వచ్చింది కాబట్టి నా నా యొక్క ఒపీనియన్ ఖచ్చితంగా ఒక సిబిఐ ఎంక్వైరీ వేసి అదాని గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేసి, ఎందుకంటే అంతకుముందు కూడా కొన్ని ఆర్టికల్స్ రావడం వల్ల సెబీలో ఈ విధంగా అక్రమాలు జరిగినాయని అదాని మీద వచ్చింది. దాని మీద సుప్రీంకోర్టు ఏదో మళ్ళీ ఒక క్లియరెన్స్ ఏదో ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఒక నిష్పక్షపాతంగా ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి అదాని గారికి ఒకవేళ అలాంటివి చేసింటే డెఫినెట్గా శిక్షార్హులు. మా పార్టీ వాళ్ళు ఉన్నారా అని ఎవరైతే చూపిస్తున్నారో, ఏ అయితే టీవీ ఛానల్స్లో చూపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అది ఉంటే నిరూపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ దయచేసి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కోరుకునేది, మీ ప్రాంతంలో జరిగే ఏ విషయాన్నైనా జరిగే సరే, అక్రమాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు తెలిసిన విధంలో సరైన భాషలో మనం తిట్టాల్సిన అవసరం లేదు, ఇంకోటి లేదు.
మనము సరళమైన భాషలో, మీకు తెలిసిన లాంగ్వేజ్లో, మీకు తెలిసిన స్లాంగ్లో అక్కడున్న పరిస్థితుల్ని, అక్కడ జరుగుతున్న అన్యాయాల్ని ఎత్తు చూసే ఎత్తు చూపించే ప్రక్రియ చేయించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు నేను చెప్పిన ఏ విధంగా అని ముప్పై వేల మంది మిస్ అయిన కేసులు పాపం, అదేవిధంగా ఎన్నో అబద్ధాలతో, అంటే మనం నిజం అనుకుంటున్నాడు, అతను పాపం నిజమే అనుకుంటాను, తీరుస్తాను అంటున్నాడు కాబట్టి సో సంపద సృష్టించి ఇవన్నీ చేస్తా ఉంటున్నాడు, దానికి అప్పులు చేస్తున్నాడు, సంపద సృష్టి అని అంటున్నాడు, మళ్ళీ అప్పులు అంటున్నాడు. కానీ మొత్తం అన్ని మా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా తీసుకొని పోయి అమరావతి పెడుతున్నాడు, which is completely bad. నా తీవ్రంగా నేనైతే వ్యతిరేకిస్తున్నాను. ఇప్పటికే మా ప్రాంతంలో ఎస్పెషల్లీ మా అనంతపూర్లో వచ్చిన ఎయిమ్స్ని తీసుకొని పోయి గుంటూరులో పెట్టినాడు. మాది ఎక్కడో వెనుకబడిన జిల్లా అని తీసుకొని అక్కడికి వస్తే అక్కడి నుంచి తీసుకొని పోయి అక్కడ పెడితే ఆడ గుంటూరు, విజయవాడలో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఏదో ఇట్లాంటి వెనుకబడిన ప్రాంతంలో ఉన్నాయా ఒక ఎయిమ్స్ లాంటి హాస్పిటల్ ఉంటే అడ్వాంటేజ్ ఉంది, అది కూడా తీసుకొని పోయి అక్కడ పెట్టినా. నీ దగ్గర ల్యాండ్ ఉంది కాబట్టి ఎన్నైనా ఇన్స్టిట్యూట్స్కి ఫ్రీగా ల్యాండ్ ఇవ్వచ్చు. దాంట్లో భాగంగానే మీరు అమృత కాలేజీకి ఇచ్చినా లేకుంటే విఐటికి ఇచ్చినా ఇట్లాంటి ఇన్స్టిట్యూట్స్కి ఇవ్వచ్చు. ఏమవుతుంది చెప్పు, వాళ్ళకి ఇస్తా అంటే పెడతా అంటారు, ఫీజులు వసూలు చేస్తా అంటారు, నడిపిస్తా అంటారు. అది కాదు కదా సరే, what ever maybe నువ్వు ఏదంటే కొత్త ఇన్స్టిట్యూట్స్ తీసుకొని వచ్చి పెట్టండి. సో మా ప్రాంతంలో జరిగే దానిల గురించి కూడా రెగ్యులర్గా నేను యాజ్ I told you ఖచ్చితంగా వన్ ఇయర్ వరకు వాళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు, దీని గురించి కానీ ఇప్పుడు ఏం ప్రస్తావించము. వన్ ఇయర్ తర్వాత ఫేజ్ బై ఫేజ్ మేనర్ దాన్ని ప్రస్తావిస్తాము, ఎందుకంటే వాళ్ళకు కూడా సంపద సృష్టి కదా. సో అది సో నేనైతే సిబిఐ ఎంక్వైరీ వేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి మంచి ఆపర్చునిటీ, అదాని గారిని జైల్లో పెట్టించడానికి, దేశం కోసం పోరాడిన వ్యక్తిగా అలాంటి నా నష్టం, ఎందుకంటే గతంలో ఐదు రూపాయల పది పైసల నుంచి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు తగ్గించి కొనుక్కున్నందుకు, ప్రభుత్వానికి మేలు చేసినందుకు ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి వాటి మీద కూడా మీరు కూడా ఎంక్వైరీ చేసేసి చర్యలు తీసుకోవడానికి బాగుంటుంది. Thank you very much. ఓం నమ శివాయ.